దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 116 మొదటి రెండు వచనాలను ధ్యానిద్దాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కీర్తనకారుడు ఏమంటున్నంటే, దేవునికి నేను మొరపెట్టినప్పుడు దేవుడు నా మొరను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చాలాసార్లు చాలామంది దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుడు వారికి సమాధానం ఇచ్చినప్పుడు వారు దేవుని ప్రేమించరు. వారు దేవుడు చేసిన మేలును మర్చిపోయి వాళ్ళు జీవిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, భక్తుడు అంటున్నాడు, దేవుడు నా ప్రార్థనను నా విన్నపములను ఆయన విని ఉన్నాడు, విన్నపములను విని ఉన్నాడు, కాబట్టి నేను ఆయనను ప్రేమించుచున్నాను. నిజముగా దేవుని మనం ప్రేమిస్తున్నామా? దేవుడు ఎన్నోసార్లు మనల్ని కాపాడుతున్న, మన ప్రార్థన వింటూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మనల్ని దేవుని బిడ్డలారా తప్పిస్తూ ఉన్నాడు. మరి మనము ఆయనను ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యంలో ఇంకా భక్తుడేమంటున్నంటే, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. దేవునికి స్తోత్రం. ఆయన నా మొరకు చెవియొగ్గెను, నా ప్రార్థనకు చెవియొగ్గును. దేవాది దేవుడు నా ప్రార్థన విన్నాడు. నిజానికి నా ప్రార్థన వినడానికి నేను ఏ పాటి వాడను? ఆయన నన్ను లక్ష్యం చేయడానికి నేను ఏ పాటి వాడను అని కీర్తనకారుడు అంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, నరులను ఆయన పట్టించుకోవడానికి, లక్ష్యం చేయడానికి నరులు ఏ పాటి వారు ఆయనను కూడా దేవుడు ప్రార్థన వింటూ ఉన్నాడు, చెవి యొగ్గుతున్నాడు. ఆ మహాదేవుడు మనం చేసిన ప్రార్థనకు చెవి యొగ్గుతూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం. కాబట్టి భక్తుడు ఏమంటున్నా నా జీవితకాలం అంతా కూడా నేను దేవునికి మొరపెట్టెదను, దేవునికి ప్రార్థన చేసేదను, ఎందుకంటే దేవుడు నా ప్రార్థనకు చెవియొగ్గి ఉన్నాడు. మరి మనం ఆ విధంగా ప్రేమిస్తున్నామా? ఆ విధంగా దేవునికి మొరపెడుతున్నామా? ఒకసారి మనము పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, కీర్తనకారుడు చెప్పినట్టు మనము కూడా చెప్తాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.